అమ్మ పేరు?
ఇయ్యాలనే అనుకుంటున్నాను. సుజాత సార్.
సుజాత. ఎప్పటి నుంచి ఉంటున్నా మేడం?
చాలా సంవత్సరాలైంది సార్.
ఆ, అప్పట్లో సున్నం చెరువు ఎట్లుంటాయి? పెద్ద ఉంటుండేనా?
పెద్దగా ఉంటుండే సార్, ఇప్పుడు చిన్నగా అయింది.
ఆ, చిన్న అయింది.
నీళ్ళు కూడా లేకుండా ఇప్పుడు తవ్వుతున్నారు, తీస్తున్నారు, బాగుంది.
ఆ, తవ్వుతున్నారు. మంచిదేనా వాటర్? మీకు ఇక్కడ వాటర్ మంచిగా ఉంటాయా? గ్రౌండ్ లెవెల్ బోర్ వేస్తే వాటర్ వస్తాయా?
ఆ, వస్తాయి సార్.
ఉమ్.
కాకుంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఎండిపోయినాయి.
ఎండిపోయింది. సో పెద్ద చేయడం వల్ల లాభమే అంటారు.
లాభమే సార్, నీళ్ళు ఉంటాయి, మాకు నీళ్ళు వస్తాయి, బాగుంటుంది కదా.
ఉమ్. అంతకుముందు సున్నం చెరువు పెద్దగా కనిపించేది, అంటే కబ్జాగా చుట్టుపక్కలంతా త- ఆ, కబ్జా చేస్తూ వచ్చారు, అంతేనా?
కబ్జా అని ఏం లేదు సార్, ఈ ప్లాట్లు అయిపోయినాయి. అప్పుడు నీళ్ళు ఉండడం వల్ల అది చె- చెరువు ఎడల్పు అయిపోయింది.
ఆ, దగ్గరకు వచ్చి ఉమ్.
ఇప్పుడు లోపలి తవ్వుతుండగా దగ్గరకు వచ్చేసింది. రోడ్డు ఒకటి వచ్చింది. రోడ్డు రాకముందుకు రోడ్డు మీద కూడా నీళ్ళు ఉంటుండే సార్.
ఉంటుండే. ఆ.
ఉమ్. చాలా సంవత్సరాలు ఉన్నా.
సో ఇది ఎవరు చేస్తారో తెలుసా? గవర్నమెంట్?
రేవంత్ రెడ్డి అన్న చేస్తున్నా.
ఉమ్. ఇంకా అంటే ఇక్కడ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లోకల్లో?
ఏం లేదు సార్, ఇప్పుడు బాగానే ఉన్నాం, అంతా బాగుంది.
ఉమ్. ఉమ్.
లక్ష్మి.
లక్ష్మి, ఇక్కడ సున్నం చెరువును పెద్ద చేతురు, తవ్వుతురు, మంచిదేనా?
అందరికి ఉపయోగపడుతుంది కదా అది, ఎవరికైనా జనాలకు మంచిగా
ఉమ్. నీళ్ళు ఎక్కువ వస్తే ఇక్కడ నీళ్ళు కూడా అందరికీ ఉంటాయి.
ఆనందంగా ఉంటాం మంచిగా.
ఉమ్. ఈ చెరువు మీరు ఎప్పటి నుంచి ఉంటుర్రు ఇక్కడ?
అంతే. సంవత్సరం అవుతుందమ్మ.
సంవత్సరం నుంచి ఉంటుర్రు. ఆ. ఎట్లా ఉండే అంతకుముందు చెరువు చిన్నగా ఉండే,
చిన్నగా ఉండే అంత ఇబ్బందిగా ఉండే అంతే.
ఆ. ఇప్పుడు పెద్ద చేస్తురా?
ఇప్పుడు పెద్దగా చేస్తారు సార్ మంచిగా.
ఉమ్.
సరే.
Subscribe to One India and never miss an update.